Welcome to Bunny's Trending channel. Today special recipe prawns kaju fry, non veg special. So ingredients చూద్దామా ప్రాన్స్ కాజు ఫ్రైకి? లిస్ట్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. ప్రాన్స్ 400 గ్రామ్స్, ఆనియన్స్ 3, కొన్ని కాజూస్, కారం 3 టేబుల్ స్పూన్స్, పసుపు, ఉప్పు, ఆయిల్, కొన్ని కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి, 2 spoons ginger garlic paste. First mixie jar తీసుకొని మిక్సీ జార్లో చిన్న చిన్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి కట్ చేసుకున్నవి. 3 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత లిడ్ పెట్టి మిక్సీ చేసుకుందాం. మిక్సీ అయిపోయింది. లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఆనియన్ అండ్ కొబ్బరి పేస్ట్ రెడీ అయిపోయింది మనకి. So next step, stove on చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనము ఆయిల్లోకి కాజూస్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం కాజూస్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం మనము. ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకుందాం కాజూస్. కాజూస్ ఫ్రై అయిపోయినాయి. సో మనము ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందాం కాజూస్. అదే ఆయిల్లో ప్రాన్స్ వేసుకుందాం.
ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాం. ప్రాన్స్ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్రాన్స్ ఆయిల్లో మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం. సాల్ట్ వచ్చి తగినంత. మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకుని మనం కొంచెం సేపు మళ్ళీ ఫ్రై చేద్దాం. ఇప్పుడు 2 spoons ginger garlic paste add చేద్దాం ప్రాన్స్లోకి. ఇది కూడా మిక్స్ చేసుకుందాము. జింజర్ గార్లిక్ పేస్ట్ ప్రాన్స్లో కొంచెం ginger garlic paste raw smell పోయేంత వరకు ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనము ఆనియన్స్ అండ్ కొబ్బరి పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఆ పేస్ట్ అంతా ప్రాన్స్ దాంట్లో ప్రాన్స్ కాజు ఫ్రైలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ప్రాన్స్కి మొత్తం అది ఆనియన్ కోకోనట్ది పేస్ట్ మొత్తం అంతా ప్రాన్స్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం 3 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇంకా స్పైస్ తినేవాళ్ళు ఇంకా స్పైస్ యాడ్ చేసుకోవచ్చు కారము. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం. మనం మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అవ్వడానికి మనకు ఒక 20 మినిట్స్ పడుతుంది. 20 మినిట్స్ తర్వాత వీడియో క్లిప్ చూస్తున్నట్టు ఇలాగా ప్రాన్స్ కాజు ఫ్రై రెడీ అవుతుంటుంది. చూడండి, ఆయిల్ మొత్తం అంతా పైకి రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు మనము కాజూస్ యాడ్ చేసుకుందాము. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం.
చూడండి, ఇంకా డీప్ రోస్ట్గా ప్రాన్స్ కాజు ఫ్రై రెడీ అయిపోయింది. డెలిషియస్గా ఉందో ప్రాన్స్ కాజు ఫ్రై. సో మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం ప్రాన్స్ కాజు ఫ్రైని. చాలా టెంప్టింగ్గా ఉంది కాజు ప్రాన్స్ ఫ్రై. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్రాన్స్ కాజు ఫ్రైని డెకరేట్ చేసుకుందాం పదండి. కొత్తిమీర జల్లుకొని పైన ఆనియన్ స్లైసెస్ని పెట్టుకోండి సైడ్స్కి. ఒక టమాటో కట్ చేసి మధ్యలో పెట్టి దానిపైన ఒక ప్రాన్ పెట్టండి. ప్రాన్స్ కాజు ఫ్రై రెడీ అయిపోయింది. చాలా డెలిషియస్గా ఉంది కదా. Please like, share, comment and subscribe. Thank you.